Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం మేడికొండ గ్రామం నుంచి రైతు ఆంజనేయులు గారు అమ్మకానికి పెట్టారు. 57 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 10 నెలల పాలపల్ల కోడె, ఎద్దుల బండి ప్రాక్టీస్ ఉంది. రెండు దిక్కుల పోయేటటువంటి కోడే. మరి పొలం పనులకైతే ఎలాంటి పనులైతే అలవాటు లేదు. మరి బండి ప్రాక్టీస్ అయితే ఉందని చెప్తున్నారు రైతు ఆంజనేయులు గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క కోడె రేటు వివరాలు కానీ, ఈ యొక్క కోడెకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలనుకున్నా, మరి ఈ యొక్క కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9398726757, 9398726757 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు ఆంజనేయులు గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది. మరి ఈ యొక్క కోడే ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక్కడ నా బాబడుతుంది. ఆడ కరెంటు ఎక్కడ?
జర ఎరుపురా.
తల్లి.